Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం రైతు భరోసా సంబంధించిన ఈరోజు ఏప్రిల్ 15వ తారీఖున వచ్చేసి డబ్బులు అయితే విడుదల అవడం అయితే జరుగుతుందండి. సో ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది రైతన్నలు అయితే మనలో అయితే ఎదురైతే చూస్తున్న వారికి అయితే ఈ రోజున వచ్చేసి ఎన్ని ఎకరాలకైతే వస్తుంది, ఎందుకంటే మనకైతే నిన్న కూడా బ్యాంక్ హాలిడే ఉండడంతో ఈ రోజున ఎంతమందికి అయితే వస్తుందని ఇప్పటికే చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో అయితే పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే యాసంగి పంట ఎందుకు ఇంత లేట్ చేస్తున్నారు, ఇంకా కొన్ని రోజులైతే యాసంగి వెళ్ళిపోతుంది, అయినా సరే డబ్బులు అయితే రావట్లేదు. ఇప్పటికే చాలామంది ఈసారి మన ప్రభుత్వం అయితే మీద మండిపడుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం అండి. అసలు మన తెలంగాణలో ఎంతమంది రైతుల కోసం ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే జమ చేస్తారు ఈ రోజున, అన్ని విషయాలు మనం అయితే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. ఒకసారి మీరు ఏం చేస్తారంటే ఈ వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ANU INFO ఛానల్ అయితే మర్చిపోకండి, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి దాదాపు సంవత్సరం అయితే దాటేసింది కదా. సో సంవత్సరం దాటేసినా సరే రైతు భరోసా పథకం గురించి ఎలాంటి అప్డేట్ అయితే లేదని చాలామంది రైతన్నులు అయితే అనుకుంటున్నారండి. అసలు మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఏదైతే హామీలు అయితే చెప్పిందో అవన్నీ ఒకటి కూడా కాలేదని చెప్తున్నారు. అసలు మన తెలంగాణలో రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని తీసుకొచ్చిందండి కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ పథకం ద్వారా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఎకరానికి 15,000 రూపాయలు చొప్పున ఆర్థికంగా సాయంగా ఉంటాం, గత ప్రభుత్వానికి కంటే మేము 5,000 రూపాయలు పెంచే ఇస్తున్నామని గతంలో అయితే చెప్పారండి. ఇప్పుడు వచ్చేసరికి అయితే మన తెలంగాణలో ఆర్థిక ఇబ్బందులు అయితే ఉన్నాయట. సో ఆ ఆర్థిక ఇబ్బందుల కోసం వచ్చేసి రైతుల దాంట్లో ఒక 3,000 రూపాయలు అయితే కట్ చేయడం అయితే జరిగిందండి. కట్ చేసిన తర్వాత 12,000 రూపాయలు వచ్చేసి మనకైతే ఒక ఎవరైతే రైతన్నలు అయితే ఉంటారో వాళ్ళకైతే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. సో ఎకరానికి 12,000 అనుకుంటే ఇప్పుడు మనకైతే యాసంగి పంట ఒకటే వస్తుంది కాబట్టి దానికి సంబంధించిన డబ్బులు కూడా మనకైతే వెంటనే జమ చేస్తాం. గతంలో చేసాం 4.5 ఎకరాల వరకు, ఇప్పుడు 4.5 నుంచి 6.5 వరకు అయితే ఈ వారం రోజులు అయితే అందరికైతే డబ్బులు వచ్చేస్తాయి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. దాంతో తోడు వచ్చేసి మనకి ఇంకా ఎవరైతే కొత్తగా అప్లై అయితే చేసుకోవాలనుకుంటున్నారో మీరైతే అప్లై అయితే చేసుకుంటే రానున్న రోజుల్లో మీకు కూడా అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందండి, ఓకేనా. సో మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు అయితే మన ఏదైతే యాసంగి పంట ఉందో దానికోసం ఎంతమంది అయితే ఎదురైతే చూస్తున్నారో వీడియో కింద కామెంట్ రూపంలో అయితే చెప్పండి. అలాగే కొత్తగా ఎవరైతే పాస్ పుస్తకాలు పొంది ఉంటారో వాళ్ళకు కూడా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని వాళ్ళు కూడా అతి త్వరలో అయితే వస్తాయట. హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అందే విధంగా మేమైతే ప్లాన్ అయితే చేస్తున్నామని ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు చెప్పడం అయితే జరిగిందండి, ఓకేనా ఫ్రెండ్స్.